పిక్నిక్లో నేను గత ఐదేళ్లుగా చేస్తున్నాను. రవిశంకర్ మేస్టారు, రామ్మోహన్ రావు మేస్టారు గారు చేస్తున్నాం. ఆ తర్వాత మాకు ఎస్ఎస్బి వారి ట్రావెల్స్ తరఫున సంతోష్ గారు పరి పరిచయం అయ్యారు. ఈ ఇప్పటికి మూడో సంవత్సరం. ఈ మూడు సంవత్సరాలు కూడా ఎటువంటి లోటు లేకుండా లాడ్జీల విషయంలో కానీ, తిండి విషయంలో కానీ, రుచికరమైన తిండి విషయంలో ఏ పూటకి ఏం కావాలి అందరికీ రుచికరంగా పెడతామనే ఉద్దేశం, సదుద్దేశం వారికి ఇది. అందరూ తినాలి, అందరూ శుభ్రంగా ఉండాలి, ప్రతి యాత్రికుడు వి- విజయవంతంగా మా పేరు చెప్పుకోవాలి అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో చేస్తున్నారు తప్ప లాభసాటిగా చేయలేదని నేను నూటికి నూరు రూపాయలు చెప్పగలను. అందులో ఏం మిగులుతుంది, ఎలా మిగులుతుంది వ్యాపారస్తులుగా నాకు తెలుసు. కానీ ఆ వ్యాపారస్తులుగా చేయలేదు వాళ్ళు. అందరికీ కావాలి, మన పేరు అందరిలో ఉండాలి, అందరిలో మేము ఉండాలి అనే ఉద్ద- సదుద్దేశంతో ఎస్ఎస్బి ట్రావెల్స్ వారు సందీప్ కుమార్ గారు మాకు సది అన్ని విధాల ఒక తిండి విషయంలో కానీ, పడుగు లాడ్జీల విషయంలో కానీ, యాత్ర విషయంలో కానీ, ఒక ప్ర- ఆ, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఆటోలు తేవాలన్నా ఆటోలు సమకూర్చారు. యాభై మందిని తన భుజస్కంధాలపై నడిపించారు.
మేము చెప్పాలరా.
అటువంటి సందీప్ ట్రావెల్స్ మాకు దొరకడం మాకు అదృష్టం.